మిత్రులారా, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ఒకరోజు మాత్రమే గడువు ఉంది. రేపు మే 13వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యే మరియు ఎంపీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఉద్యోగులకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ పూర్తయింది. అయితే ఈ పోస్టల్ బ్యాలెట్లే ఈరోజు ఎన్నికల్లో కీలకంగా మారింది. ఈ పోస్టల్ బ్యాలెట్లో ఎక్కువ మంది ఎటువైపు మొగ్గారు, ఎంతమంది ఓటేశారు, మరి ఇంత ఎక్కువ మంది ఉద్యోగస్తులు పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకోవడానికి కారణం ఏమిటి, మరి పోస్టల్ బ్యాలెట్ మామూలు ప్రజల మీద ఎలాంటి ప్రభావం చూపగలుగుతుంది, ఎన్నికల్లో పోస్టల్ ప్రభావం ఎంత, పోస్టల్ బ్యాలెట్ ప్రభావం ఎంత అనేటువంటి విషయాల గురించి ఈరోజు తెలుసుకుందాం. మే 9వ తేదీ నాటికి కూడా రాష్ట్రంలో పోస్టల్ బ్యాలెట్లు దాదాపుగా 4,70,347 మంది ఉద్యోగులు వినియోగించుకున్నారు. ఇది చాలా ఎక్కువ. మరి ఇంత ఎక్కువగా పోస్టల్ బ్యాలెట్ వినియోగానికి కారణం అంటే చాలామంది ఉద్యోగస్తుల్లో కసి పెరిగింది, ప్రభుత్వ వ్యతిరేకతతోటి ఎక్కువ పాల్గొన్నారు అన్నారు. అదొక కారణం కావచ్చేమో కానీ పూర్తి కారణం అయితే అది కాదు. ఎందుకంటే ఎన్నికల కమిషను పోస్టల్ బ్యాలెట్ వ్యవహారంలో పాత పద్ధతులు మినహాయించి ఈసారి నూతనంగా నిర్ణయాలు తీసుకుంది. ఇంత క్రితం పోస్టల్ బ్యాలెట్ ఎవరైతే ఎన్నిక విధుల్లో పాల్గొంటారో ఆ ఉద్యోగస్తులు చేతికి ఇచ్చేవాళ్ళు, వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ని ఫిల్ చేసి స్వయంగా ఆర్ఓ కార్యాలయం దగ్గర తీసుకొని వెళ్ళి కానీ లేదా రిజిస్టర్ పోస్టులో కానీ అందజేసేవాళ్ళు. మరి కొంతమంది ఏంటంటే అభ్యర్థుల సన్నిహితులకు వాళ్ళ బంధుమిత్రులకు ఇచ్చేస్తే వాళ్ళు వేసేవాళ్ళు. అందువల్ల ఒక్క చోటనే ఒక్క సమయంలో ఓటేసేవాళ్ళు కాదు కాబట్టి మనకంత ఎక్కువగా కనిపించలే. అయితే అప్పుడు 1,50,000 దాదాపుగా పోలేని. మరి ఈ సంవత్సరము సుమారు 4,70,000 పైన ఓట్లు పోలయ్యాయి. ఈ ఓట్లు పోలైన తర్వాత ఏ పార్టీకి మెజారిటీ ఉంది, ఇంత క్రితం పోస్టల్ బ్యాలెట్లు ఎలా జరిగేది, ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ ఎలా జరుగుతుంది, ఎక్కువ మంది ఏ పార్టీకి వేశారు అనే విషయాన్ని మనం పరిశీలిస్తే మనం కరెక్ట్గా ఇంత పర్సంటేజీ ఈ పార్టీ అభ్యర్థికి పడింది అని చెప్పటం అనేది జ్యోతిష్కం అవుతుంది.
ఒకటైతే వాస్తవం, వాళ్ళు కసితోటి ఓటేశారు. అందుకు కారణం జగన్మోహన్ రెడ్డి పాలనేను. చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోని ఆనందించారు కానీ, సంతృప్తిని కలిగించింది కానీ, ఉద్యోగులు కసిగా ఓటేయటానికి చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో కన్నా ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేసినటువంటి అన్యాయాల్ని వాళ్ళ మనసు గాయపరిచింది. వాళ్ళది మరువలేకుండా ఉన్నారు. వాళ్ళని అనేక విధాలుగా వ్యక్తిగతంగా, మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, వృత్తిరీత్యా అనేక ఇబ్బందులు గురిచేసి గాయం చేశారు. ఆ గాయం ముందు వాళ్ళు మేనిఫెస్టోని కూడా చూడలేదు. వాళ్ళు ఉపాధ్యాయుల్ని బాత్రూమ్ ఫోటోలు తీసేదానికి, మద్యపాన కేంద్రాల్లో ఏజెంట్లుగాను, అదేవిధంగా సిపిఎస్ ఉద్యోగుల మీద కక్షపూరితమైనటువంటి కేసులు విధించటం, ఉద్యోగస్తుల్లో చీలికలు తెచ్చి కొంతమందిని తమ వైపు తిప్పుకోవటం, విజయవాడలో జరిగినటువంటి సదస్సును భగ్నం చేయడం, గ్రూప్ ఆఫ్ మినిస్టర్సు వారు ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు మాట్లాడడం, ప్రధానంగా ప్రజల్లో ఉద్యోగుల్ని చులకనగా చూడటం, అవినీతి పరులుగా వాళ్ళని క్రియేట్ చేయటం, సోమరపోతులంటాం, అవినీతి పరులంటాం, లక్షలాది రూపాయలు జీతాలకి ఇస్తున్నాం వీళ్ళు ఎందుకు అని చెప్పి ఒక దురభిప్రాయాన్ని ప్రజల్లో కూడా చేయటం అనేది ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు మర్చిపోకుండా ఉన్నారు. ఎప్పుడైనా సరే జీతాలు ఒకరోజు ఆలస్యం కావచ్చు, అరియర్సు 2 నెలలు ఆలస్యం కావచ్చు, కానీ వారి గౌరవానికి మాత్రం భంగం కలిగితే, వారి ఆత్మాభిమానానికి కానీ నష్టం జరిగితే ఎప్పటికీ గుర్తించుకునేటువంటి వర్గం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల వర్గం అనేది గుర్తించుకోవాలా. ఎంత కసిగా వాళ్ళు ఓట్లు వేసారంటే ఒక్కసారి ఊహించండి. ఈరోజు మొదటగా 3 రోజులు గడువు ఇచ్చారు. మొదటగా అందరినీ కూడా ఎక్కడ ఓటు వేయాలనేది సరి అయినటువంటి వివరణ జరగల. వారు నివాసం ఉన్నటువంటి ప్రాంతాల్లో వేయాలన్నా లేదా వాళ్ళకి ఎన్నికల్లో కేటాయించినట్టు నియోజకవర్గంలో వేయాలనేది తెలియక చాలామంది 1-2 రోజులు ఓటు లేకుండా ఉన్నా కూడా అక్కడే కూర్చొని మళ్ళా కూడా ఓటు వేసారు. తర్వాత గడువును కూడా పెంచారు. ఇంకొకటి, రాష్ట్ర మంత్రి ఒక పోలింగు కేంద్రానికి వెళితే ఉద్యోగస్తులు అతన్ని తరిమి తరిమి కొట్టారు, నిలదీశారు, నిగ్గుదేల్చారు, నీకు ఇక్కడేం అవసరం అన్నారు. అదేవిధంగా ఒంగోలు నియోజకవర్గంలో ఒక ఉద్యోగి వైకాపా వాళ్ళు 2000 రూపాయలు ఇస్తే మాకు అవసరం లేదని 116 రూపాయలు కలిపి 2116 తిరిగి ఇచ్చేశారు. ఒక ఉద్యోగికి వైకాపా వాళ్ళు 5000 ఇస్తే మాకు అవసరం లేదని చెప్పి తీసుకోకుండా వారు తెలుగుదేశము వారి దగ్గరకు వచ్చి 10,000 డొనేషన్ ఇచ్చారు. ఇవన్నీ కూడా ఉదాహరణ మాత్రమే. ఇంత కసిగా వాళ్ళు ఓటేశారు. మరి ఈ బ్యాలెట్ ఓటు వల్ల ఎన్నికల్లో ఎటువంటి ప్రభావం ఉంటుంది? ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఉద్యోగస్తుల బ్యాలెట్ అనేది కూటమికే మొగ్గుంది. మీరు 175 నియోజకవర్గాల్లో మొదటగా పోస్టల్ బ్యాలెట్ ఓపెన్ చేసిన తర్వాత మెజారిటీ స్థానాల్లో తెలుగుదేశం కూటమి అభ్యర్థులకే మెజారిటీ వస్తుంది. ఈ విషయము తటస్థ ఓటర్ల మీద, సంశయంగా ఉన్నటువంటి ఓటర్ల మీద కూడా ప్రభావం పడింది. ఈ ఎన్నికల్ని బ్యాలెట్, ఉద్యోగస్తుల బ్యాలెట్ ఖచ్చితంగా కీలకంగా మారింది. తటస్థుల్ని కూడా ఆలోచింపజేసింది. రాబోయే ప్రభుత్వం ఏదో వాళ్ళు నిర్ణయించుకున్నారు, దానికి కూడా వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా ఎన్నికలకు ముందే చంద్రబాబు నాయుడు గారికి ఉద్యోగస్తులకు భరోసా ఇచ్చారు. అందుకోసమే వారు ఒక సభలో కూడా మాట్లాడుతూ, నా బాధ్యత పెరిగింది, మీకు నేను చెప్పినటువంటి అన్ని సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇవ్వటం అంటే ఎన్నికలకు ముందే ఉద్యోగస్తులు విజయం పొందినట్లే. ఎన్నికల ఫలితాల గురించి అయితే నేను ఊహాగానాలు చేయటం లేదు. ఏ ప్రభుత్వం వస్తుందనేది అందరికీ తెలిసిందే. కానీ ఉద్యోగస్తుల ఓటు మాత్రం కూటమికే అనేది రేపు ఖచ్చితంగా తేలిపోతుంది. ఉద్యోగస్తులు గౌరవప్రదమైనటువంటి వ్యక్తులు, వారి గౌరవాన్ని కోరుకుంటారు. ఈ విషయాన్ని అన్ని పార్టీలు కూడా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, పోస్టల్ బ్యాలెట్ అనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని తారుమారు చేస్తున్నాయి. ఈ విషయాన్ని మీ మిత్రులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఇట్లు Ajay కుమార్.